నమస్తే సార్.
నమస్తే.
సార్, నరాల బలహీనత, తిమ్మిర్లు రావడము, నరాలు బాగా పట్టేయడము, ఇలాంటి వాళ్ళ కోసం మన దగ్గర ఏమన్నా ఈరోజు వంటింటి చిట్కాలో ఏదైనా హోమ్ రెమెడీ ఉందా సార్?
ఉన్నాయమ్మా, చాలా చాలా ఉన్నాయమ్మా. ఈ నరాల బలహీనత సమస్య ఈ మధ్యకాలంలో వయస్సుతో నిమిత్తం లేకుండా అందరినీ వేధించి పీడించి ఇబ్బంది పెట్టేటువంటి అత్యంత సర్వసాధారణ సమస్యగా అయిందమ్మా.
అవును. హ్మ్.
దీనికి 1.25 లక్ష కారణాలు. ఆహార పదార్థాలు మనం పోషకభరితమైనటువంటి ఆహారం తీసుకోలేకపోతున్నాము, అదేవిధంగా మానసిక ఒత్తిడి, దీంతోపాటు fast foods, junk foods, bakery foods ఇలాంటి ఆహార పదార్థాలు తీసుకోవడము, సరిగ్గా నిద్ర లేకపోవడము, అదేవిధంగా కొన్ని రకాలైనటువంటి వ్యాధులు, ఉదాహరణకి షుగరు ఇలాంటి వ్యాధులు వచ్చినప్పుడు, ఓవర్ వెయిట్ ఉన్నప్పుడు, అదేవిధంగా ఇతర కొన్ని జబ్బులు ఉన్నప్పుడు కూడా విపరీతంగా నరాల బలహీనత ఉంటుందమ్మా.
హ్మ్. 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 ఓకే.
అట్లే కొన్ని రకాలైనటువంటి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు వాడుతున్నప్పుడు వాటిలో సైడ్ ఎఫెక్ట్ భాగంగా కూడా ఈ నరాల బలహీనత సమస్య వస్తుంటుంది.
హ్మ్. ఓకే.
అదేవిధంగా ఎక్కువగా ఆల్కహాల్ తీసుకునేటువంటి వాళ్ళలో కూడా ఈ నరాల బలహీనత సమస్య వస్తూ ఉంటుంది.
హ్మ్.
ఈ విధంగా రకరకాలైన కారణాల వల్ల ఈ నరాల బలహీనత సమస్య వస్తుందమ్మా.
ఓకే.
ఇది వచ్చినప్పుడు ఏం చేస్తారంటమ్మా, కాళ్ళు లాగుతుంటాయి, చేతులు లాగుతుంటాయి, ఎగ్జాక్ట్లీ పిక్కలు లాగుతుంటాయి, కాళ్ళు చేతులు నీరసంగా అనిపిస్తుంటాయి, అంతుబట్టని అంతు చిక్క నీరసం ఉంటుందమ్మా, విపరీతమైన నిస్త్రాణ.
తిమ్మిరి పట్టినట్టు ఉండడము బాగా. హ్మ్. హ్మ్. అవును సార్. హ్మ్. హ్మ్.
కడుపు నిండా ఆహారం తీసుకుంటుంటారు కొంతమంది, నీరసం నిస్త్రాణ అంటుంటారు, బలహీనత అంటుంటారు.
హ్మ్. అవును.
కొంతమంది కంటి నిండా నిద్రపోతుంటారు, పొద్దున్న లేసరికి నీరసం నిస్త్రాణ అంటుంటారు.
నీరసంగా ఉంటది. అవును సార్. హ్మ్.
సో అంతుబట్టని అందుకే చెప్పము, అంతుబట్టని అంతు చిక్క నీరసం.
హ్మ్.
కొన్నిటికైతే కారణం తెలుస్తుందమ్మా, ఈ కారణం వల్ల నరాల బలహీనత ఉందని చెప్పేసి.
హ్మ్.
కొన్నిటికి ఏ కారణం కూడా ఉండదమ్మా.
ఓకే.
చాలా విపరీతంగా ఈ నరాల బలహీనత సమస్య ఫీల్ అవుతుంటారు.
అవును సార్. హ్మ్.
ఏదైనా పని చేయడానికి ఆసక్తి ఉండదు, పని చేయడానికి ఓపిక ఉండదు, ఎప్పుడు నిద్రపోవాలనేటువంటి తలంపు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో దీనివల్ల వాళ్ళు చేసేటువంటి దైనందిన జీవితంలో వాళ్ళు చేసే పనిలో కూడా అంతరాయం, ఆటంకం ఏర్పడుతుంటుందమ్మా.
వస్తుంది. అవును సార్.
సో మంచి రెమెడీ చెప్తాను చూడమ్మా, అందరూ వాడుకోదగ్గ దివ్యమైనటువంటి రెమెడీ చెప్తాను.
ఓకే. సో, దానికి ఓకే. దానికి ఏ విధమైన పదార్థాలు కావాలని తెలుసుకుందాం.
చెప్తానమ్మా.
హ్మ్.
కేవలం 3 పదార్థాలమ్మా.
హ్మ్.
సో లవంగాల చూర్ణం, లవంగాలమ్మా.
లవంగాలు. లవంగాలు.
సో లవంగాలు ఇంచుమించు ప్రతి ఇంట్లో ఉంటాయి. సూపర్ మార్కెట్లో, ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో, డిపార్ట్మెంటల్ స్టోర్స్లో ఎక్కడైనా దొరుకుతాయమ్మా, ప్రాబ్లం లేదు.
దొరుకుతాయి. అవును. హ్మ్.
లవంగాలను కాస్త వేయించేసేసి పౌడర్గా తయారు చేసుకోవాలమ్మా.
ఓకే. ఇలా ఈ విధంగా సార్?
ఆ విధంగా తయారు చేసుకున్నటువంటి పొడి ఇలా ఉంటుందమ్మా.
హ్మ్.
మనం ఇప్పుడే మిక్సీలో తీసుకొచ్చాం కదమ్మా, ఫ్రెష్గా ఉంది చూడండి.
ఓకే. హ్మ్.
సో ఇలాగ తయారు చేసుకోవాలన్నమాట.
ఓకే.
సో ఈ కలర్లో ఉన్నది బాగా ఫ్రెష్గా ఉంటుంది అనమాట.
హ్మ్.
సో లవంగాల పొడి అవసరమవుతుంది.
హ్మ్.
రెండవది వచ్చేసి ఉసిరిక పొడి అమ్మా.
ఉసిరికాయ పొడి.
ఉసిరిక పొడి మనకు ఆమ్లా పౌడర్ అనేటువంటి పేరుతో సంవత్సరం అంతా కూడా మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా.
ఆల్రెడీ ఇందాక. హ్మ్. హ్మ్. హ్మ్.
సో మంచి కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి ఉసిరిక పొడి తెచ్చుకొని వాడుకున్నా సరిపోతుంది అనమాట.
ఓకే.
సో మూడవ పదార్థంగా
అశ్వగంధ.
అశ్వగంధ చూర్ణం కూడా మనకి ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి, శాస్త్రీయంగా తయారు చేసేటువంటి అశ్వగంధ చూర్ణం కూడా దొరుకుతుంది.
హ్మ్.
కాబట్టి కొంచెం విచారించేసేసి మంచి అశ్వగంధ చూర్ణం తెచ్చుకుని వాడుకుంటే సరిపోతుంది.
హ్మ్.
సో అశ్వగంధ చూర్ణం కేవలం ఈ మూడు పదార్థాలతోనే ఈ నరాల బలహీనత, నీరసము, నిస్సరణ అనేటువంటి సమస్య నుంచి చాలా త్వరగా బయటపడవచ్చు.
హ్మ్. ఓకే. సో, ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేద్దాం.
సో ఈ మూడు చూర్ణాలు రెడీగా చేసుకున్న తర్వాత లవంగాల చూర్ణం మొట్టమొదట మనం చెప్పుకున్నాం కదమ్మా.
హ్మ్. ఇదిగోండి సార్. హ్మ్.
ఈ లవంగాల చూర్ణము ఒక 20 గ్రాములు తీసుకోవాలమ్మా.
Okay sir.
ఔషధం తయారు చేసి చూపించేందుకు ఇక్కడ మనం కొద్ది కొద్దిగా మాత్రమే కలుపుతున్నామా.
హ్మ్.
సో మన ప్రేక్షకులు 20 గ్రాముల చూర్ణం ఈ విధంగా కలుపుకోవాలమ్మా.
ఓకే.
రెండవ పదార్థంగా ఉసిరిక పొడి.
ఉసిరిక.
ఉసిరిక పొడి కూడా లవంగాల చూర్ణం ఎంత తీసుకున్నామో అంతే ప్రమాణంలో ఉసిరిక పొడి కూడా కలుపుకోవాలన్నమాట.
హ్మ్.
రెండవ పదార్థంగా ఉసిరిక పొడి 20 గ్రాములు కలిపాం.
హ్మ్.
అదేవిధంగా మూడవ పదార్థంగా అశ్వగంధ చూర్ణం అమ్మా.
అశ్వగంధ.
సో అశ్వగంధ చూర్ణాన్ని కూడా 20 గ్రాములు కలిపేశారు. సో ఔషధం తయారు చేసి చూపించేందుకు కొద్ది కొద్దిగా మాత్రమే కలపడం జరిగిందమ్మా.
హ్మ్.
సో మన ప్రేక్షకులు మాత్రం ఈ విధంగా ఒక్కొక్క చూర్ణం ఒక 20 గ్రాముల చొప్పున కలుపుకోవాలన్నమాట.
ఓకే.
సో 20 గ్రాముల చూర్ణం ఒక్కొక్కటి 20 గ్రాముల చొప్పున కలపడం వల్ల మొత్తం ఔషధం ఎగ్జాక్ట్లీ 60 గ్రాముల ఔషధం రెడీ అయిపోతుంది అనమాట.
60. హ్మ్.
ఈ 60 గ్రాముల ఔషధము మనకి ఒక్క నెలకు సరిపోతుందమ్మా.
నెల సరిపోతుంది.
సో మన క్యాల్కులేషన్ వేసి కూడా చెప్పుకోవచ్చమ్మా.
ఓకే.
సో 60 గ్రాముల ఔషధము ఒక్క నెలకు సరిపోతుంది.
హ్మ్.
ఈ యొక్క ఔషధాన్ని మనం బాగా తయారు చేసుకున్న తర్వాత ఒక చక్కటి గాజు సీసాలో నిల్వ ఉంచుకోవాలమ్మా.
హ్మ్. ఓకే.
చూడండి అమ్మా, నరాల బలహీనత సమస్య తగ్గేందుకు ఎటువంటి సుగంధభరితమైనటువంటి ఔషధం రెడీ అయిపోయిందో చూడండి.
హ్మ్.
సువాసన భరితంగా ఉందమ్మా, చాలా సువాసన వస్తుంది.
హ్మ్. ఆ లవంగ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది సార్.
ఎస్ అమ్మా, చాలా ఫ్లేవర్గా ఉంటుంది.
హ్మ్.
సో ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని మనం వాడుకోవాలమ్మా.
హ్మ్. సార్ ఏ విధంగా తీసుకోవాలి దీన్ని?
చెప్తానమ్మా.
హ్మ్.
రోజు ఆహారానికి మా ఉదయం ఒక్కసారి ఆహారానికి ముందు, రాత్రిపూట ఆహారానికి ఒక్కసారి, రాత్రి ఆహారానికి ముందమ్మా.
హ్మ్. హ్మ్.
సో కొన్నాళ్ల పాటు 2 పూటలు వాడుకొని కొన్నాళ్ల తర్వాత కొంచెం పరిస్థితి కుదుటపడిన తర్వాత రోజు ఒక్కసారి వాడితే సరిపోతుందమ్మా.
హ్మ్. ఓకే.
2 పూటలు వాడినప్పుడు మనం 60 గ్రాముల పొడి తయారు చేసుకున్నాం కదమ్మా.
అవును.
సో ఒక నెలకు సరిపోతుంది.
హ్మ్.
సో ఎలాగంటే మా ఇప్పుడు ఈ విధంగా మనం పొడి తయారు చేసుకున్నాం కదమ్మా, 3 పదార్థాలు కలిపేసి, అంటే లవంగాల చూర్ణము, ఉసిరిక చూర్ణము, అదేవిధంగా అశ్వగంధ చూర్ణం కలిపి తయారు చేసుకున్నాం కదా.
అవును. హ్మ్. అశ్వగంధ.
సో పూటకు 1 గ్రామమ్మా, చాలా పవర్ఫుల్ మెడిసిన్ కాబట్టి 1 గ్రామ్ కంటే అవసరం ఉండదమ్మా.
హ్మ్. ఓకే.
ఒక్కటే 1 గ్రామ్ ఉదయం పూట ఒకసారి, అదేవిధంగా ఒక్కటే 1 గ్రాము రాత్రిపూట ఒకసారి ఆహారానికి ముందు తగినంత తేనెతమ్మా.
హ్మ్. తేనెతో.
సో తేనెతో అయితే
ఓన్లీ తేనెతో మాత్రమే తీసుకోవచ్చా సార్ దీన్ని?
లేదమ్మా, తేనెతో తీసుకోవచ్చు, లేకపోతే కాస్త పాలలో కలిపి తీసుకోవచ్చు.
హ్మ్.
కొంతమంది ఏంటంటే తేనె వాడకూడనటువంటి వాళ్ళు ఉంటారు కదమ్మా,
అవును. డయాబెటిక్ కావచ్చు, కొంచెం వెయిట్ ఎక్కువున్న వాళ్ళు తినకూడదు.
మళ్ళీ అలాంటి వాళ్ళకి ఇబ్బంది లేకుండా కాస్త నోట్లో వేసుకుని నీళ్ళు తాగవచ్చు, లేకపోతే నీళ్ళలో కలిపి తీసుకోవచ్చు, లేకపోతే ఒక పంచదార తర్వాత ఈ బెల్లము ఇలాంటివి లేకుండా పాలు, గోరువెచ్చని పాలలో కలిపి తీసుకోవచ్చు.
హ్మ్.
ఎలాగైనా తీసుకోవచ్చమ్మా.
హ్మ్. హ్మ్.
సో ఏ పద్ధతిలో తీసుకున్నా ఔషధం మాత్రం చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా.
ఓకే.
నరాల బలహీనతకు అత్యద్భుతంగా పనిచేసేటువంటి అనేక రకాలైనటువంటి ఔషధాల్లో ఈ ఔషధం కూడా ఒకటమ్మా, చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా.
ఓకే. హ్మ్.
ఈ పద్ధతిలో తయారు చేసుకొని జస్ట్ చప్పరించేసి మింగేసేసి కాస్త అవసరమైతే నీళ్ళు తాగొచ్చమ్మా.
ఓకే. సో చూసారు కదా, నరాల బలహీనతకి సంబంధించిన చాలా దివ్యమైన ఔషధం ఇది. సో ఒకవేళ నరాల బలహీనత బాధపడే వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి. If in case మీరు ట్రై చేశాక మీ రిజల్ట్స్ కనుక మీకు నచ్చినట్లు వస్తే ఖచ్చితంగా కామెంట్ చేసి మాకు తెలియపరచండి. ఇంకేమైనా వీడియోస్ కావాలంటే కూడా అడిగినట్లయితే దాన్ని లైవ్లో చేయడానికి మేము ట్రై చేస్తాము. Thank you so much sir, చాలా చక్కటి విషయాన్ని అండ్ అలానే మనకి మంచి హోమ్ రెమెడీని కూడా ఇచ్చారు. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అప్పటి వరకు చూస్తూనే ఉండండి our channel. నమస్తే.